అందరికీ నమస్కారం. ఈరోజు దక్షిణ నైరుతి దిశ వీధిపోటు. దీన్ని ఈ రకంగా రోడ్డు ఇట్లున్నది, ఈ నుంచి ఇట్లా పోతున్నారు. దక్షిణ నైరుతి వీధి పోటు అంటున్నాం ఇటువంటి వాటిని. సో ఇది నైరుతి దిశ, నిరృతి అనే రాక్షసుడు, దక్షిణ యముడు అధిపతి. ఈ వీధి పోటు అనేది ఏదో 2 అడుగులు, 4 అడుగులు, 5 అడుగులు అరౌండ్ కొంత ఉన్నదనుకోండి. ఇక్కడ వీధి పోటు మాత్రం ఈ ఈ ఈ దిశలో దక్షిణ యముడు కాబట్టి ఆయన చూస్తామంటే కాళ్ళు చేతులు ఇడ్చడము, చనిపోవడము, ఏదో రకంగా అంటే చెడుగా ఉన్నప్పుడు ఆయన చేసే పని. నైరుతిలో చూస్తామంటే నిరృతి అనే రాక్షసుడు, ఆయన ఏమంటే లిటికెంటు, ఆయన పెద్ద లిటిగేషన్ పెట్టడము, అది ఇది చెడు వ్యసనాలకు సంబంధించినవి. చెడు అనేటివన్నీ నిరృతి అనే రాక్షసుని వల్ల వస్తాయి. దక్షిణ యముడు అధిపతి కాబట్టి ఇక్కడ ఏదైనా శారీరకపరమైన, ఆర్థికపరమైన ఇవన్నీ కూడా ఇక్కడ నెగిటివ్లు ఏర్పడతాయి. సో ఈ ఇంతకంటే ప్రమాదకరమైన వీధిపోటు ఇంకా ఏది ఉండదు. ఇది అతి ప్రమాదంలో అతి ప్రమాదకరమైన వీధిపోటు ఏదంటే దక్షిణ నైరుతి వీధిపోటు. ఈ వీధిపోటు దక్షిణ నైరుతి వీధిపోటు. ఈ వీధిపోటు వల్ల ఈ కుటుంబంలో ఉండే స్త్రీలు లేదా మగవారు కానీ దీర్ఘకాల వ్యాధితో బాధపడుతుంటారు. అంటే మందులకు నయం కాని జబ్బులు అంటాయి కొన్ని కొన్ని ఎన్ని మందులు తీసుకున్నా నయం కావన్నమాట. అటువంటి జబ్బులు, దీర్ఘకాల జబ్బులు ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళ మైండ్ సెట్ తీసుకుంటే, ఈ కుటుంబంలోని వాళ్ళ మైండ్ సెట్ తీసుకుంటే క్రూకెట్ మెంటాలిటీ అంటారు. క్రూకెట్ అంతా వాళ్ళ మనస్సు లిటిగేషన్కు సంబంధించిందన్నమాట, కుయుక్తులు, ఇటువంటి మైండ్ సెట్ ఉంటారు అనమాట. ఏది ఈ నైరుతి వీధి పోటు ఉండేవాళ్ళు. సో వీళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇంకోటి ఏమంటే ఈ కుటుంబంలో యాక్సిడెంటల్గా ఏదైనా జరగడం, యాక్సిడెంటల్గా ఏదైనా స్కూటర్, కారు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా యాక్సిడెంటల్గా జరగడము. తర్వాత వీళ్ళ మైండ్ సెట్ క్రూకెడ్ అన్నాను కదా, వీళ్ళ మనస్తత్వం ఎట్లుంటుందంటే చంపడము, చంపించడము, పెళ్ళిలో వాళ్ళు లేకుండా చంపడము, చంపించడము, ఇటువంటి యొక్క మైండ్ సెట్తో ఉండి వీళ్ళు జైలు కూడా పోతుంటారు ఎక్కువ, వీళ్ళ మెంటాలిటీ. సో ఇటువంటి భయంకరమైన ఈ యొక్క కుటుంబంలోని వాళ్ళ యొక్క మైండ్ సెట్ అట్లుంటుందన్నమాట, మామూలుగా ఉండదన్నమాట. అంతా మోసము, టక్కరి, వ్యసనాలు, అబద్ధపు మాటలు, ఎవరినైనా ముంచడము, ఇవన్నీ ఈ యొక్క ఈ నైరుతి యొక్క మూలలో ఉండే యొక్క లక్షణము. ఇంకా స్త్రీల తీసుకుంటే స్త్రీలలో ప్రవర్తన లోపం అంటాము. ప్రవర్తన లోపం అంటే ఇంట్లో సంతతి కానీ వాళ్ళు పెళ్ళయ్యి భర్తతో విడిపోయి ఇంట్లో తల్లి మళ్ళా తల్లి గారి ఇంట్లో చేరి అక్రమ సంబంధాలు ఏర్పరచుకొని అనేక చిక్కుల్లో పడి, ఈ అక్రమ సంబంధాలు అనే విషయాలు ఏమైతే లిటిగేషన్స్ ఏర్పడతాయన్నమాట. సో ఆ రకంగా ఏర్పడి కోర్టు, పోలీస్ స్టేషను ఇటువంటి సర్వసాధారణంగా ఉంటాయన్నమాట వీళ్ళకి. ఈ కుటుంబంలో అంతా ఎన్ని చెడుకు సంబంధించినట్టు అన్నీ అసలు ఇది అది అని చెప్పడం చాలా కష్టం, దీనిలో ఊహించడం కూడా కష్టం. తర్వాత చనిపోతుంటారు కూడా, ఆత్మహత్యలు, మర్డర్లు కావడము, ఇటువంటివి కూడా. అంటే వాళ్ళు మర్డర్ అవుతుంటారు, ఒకరిని మర్డర్ చేస్తుంటారు. వాళ్ళే మానసికంగా ఇప్పుడు ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది, మానసికంగా ఏదో ఒకటి ఇబ్బంది పడి ఉరేసుకోవడాలు, ఇవన్నీ ఇటువంటి కుటుంబాల్లోనే ఈ నైరుతి నిరృతి అనే ఈ ఇక్కడ దక్షిణ యముడు, ఈ పక్క నిరృతి, వీళ్ళు కలిసి ఈ మూల వీధి పోటున్నప్పుడు అతి భయంకరమైన వీధి పోటు ఏదంటే ఇది. ఈ ఇంట్లో లేని చెడు వ్యసనం ఉండదు, అన్నీ ఉంటాయి. కన్నింగ్ నేచర్ అంటే మనుషులను మభ్యపెట్టి మోసం చేయడము, మోసగారితనము, చెడు ఏమున్నా లిస్టు, ఆ లిస్ట్ అంతా ఈ ఏరియాలోకి వస్తుంది. కాబట్టి అతి ప్రమాదకరమైంది ఈ నైరుతి వీధిపోటు. వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఈ నైరుతి వీధి పోటలతో వీళ్ళ మైండ్ ఏదైనా ఒకవేళ రాజకీయవేత్తలు కానీ ఇటువంటి వాళ్ళు ఉంటే కనుక ఎక్కువగా ఈ దీంట్లో ఈ ఏదైనా దొంగ పనులు చేసేవాళ్ళు ఎక్కువగా ఇటువంటి కార్నరు వాళ్ళకి వీధి పోటు ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఎప్పుడు జైలుకు పోవడము, తర్వాత ఈ లిటిగేషన్స్, పోలీస్ స్టేషన్స్ ఈ సర్వసాధారణంగా ఉంటాయి వీళ్ళకు. స్త్రీలు కూడా అమర్యాద, వీళ్ళకు మర్యాద ఉండదు అన్నమాట. గౌరవప్రదంగా అనుకుంటారు కానీ వీళ్ళకు గౌరవమే ఉండదు, అసలు గౌరవమే ఉండదు వీళ్ళకు, గుడ్విల్ లేదు.
ఇట్లా ఈ యొక్క ఇంటిలోని వాతావరణము ఈ రకంగా ఉంటుంది. తర్వాత ఇది చనిపోతారు కూడా ఏదన్నా జనరల్గా ఈ పక్క పెద్ద కొడుకు అంటే మామూలుగా న్యాచురల్గా చనిపోవడం కాదు, అసహజంగా సహజంగా కాకుండా ఏదైనా మర్డర్ కావడము, యాక్సిడెంట్ జరగడము, ఇట్లా ఇటువంటి విషయాలలో జరిగేదానికి కూడా ఇవి ఎక్కువ ఆస్కారం అన్నమాట. ఈ యొక్క ఈది పోటు ఆ నిరృతి అనే ఈ నిరృతి దక్షిణ యముడు వీళ్ళిద్దరు ఏకమై ఇక్కడ ఈది పోటు ఉన్నప్పుడు ఈ రకమైన పరిస్థితులు ఏర్పడతాయి. తర్వాత ఏదైనా కమర్షియల్ కూడా అంతే. కమర్షియల్ ఏదైనా కమర్షియల్ స్థలం అనుకోండి, ఇది ఒక వ్యాపార కూడలి, ఇద్దరు ముగ్గురు భాగస్తులు ఉన్నారు, వీళ్ళందరూ కొట్లాడుకొని ఒకరినొకరు మర్డర్ చేసుకునే దాఖలాలు కూడా ఉంటాయి. దీంట్లో ఒకరినొకరు మర్డర్ చేసుకొని, ఎందుకంటే ఈ వ్యాపారం ఒకరికొకరు తీసుకోవాలనే ఉద్దేశంతో అటువంటివి కూడా ఇక్కడ ఎక్కువగా జరుగుతుంటాయి ఈ నైరుతి వీధి పోటు ఉండేవి. అంటే ఇంకా దీని గురించి ఎంత చెప్పినా కూడా దానికి ఇన్ఫినేటివ్ అనుకోండి, ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి దీన్ని కొంచెం అందరూ కొంచెం ఈ రకమైన నైరుతి నిరృతి వీధి పోటు ఉండే ఇండ్లు కానీ, స్థలాలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, వ్యాపార కూడా ఏవైనా కూడా వాటిని పూర్తిగా మనం ఈ రకంగా ఆలోచన చేయవచ్చు.